గాక. చదువుతారా లేఖన భాగాన్ని? మొదటి యోహాను పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రికలో మూడవ అధ్యాయం పదహారవ వచనం. ఆయన మన నిమిత్తం తన ప్రాణం పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదో తెలుసుకొనగోచున్నాము. హల్లెలూయా. ఇప్పుడు నా వైపు చూడండి అందరూ. ఏం పెట్టాడు మన కోసం? తన ప్రాణాన్ని పెట్టాడు. ఇప్పుడు నన్ను పిలిచినా కనీసం ప్లేట్లు అన్నమే పెట్టలా. మన మధ్య ఒకడు తను ప్రేమించినటువంటి అమ్మాయి కోసం నువ్వు లేకపోతే నా ప్రాణం, నేను బ్రతకను, చచ్చిపోతా అన్నాడు. దూకుతానన్నాడు, పైనుండి దూకబోయాడు, గోడ పట్టుకుని ఆగాడు. అర్థమైందా? చచ్చాడా? చావడు. ఎందుకు చచ్చిపోడో తెలుసా? వాడికి వాడి ప్రాణం మీద భయం ఉంది. జాగ్రత్తగా వినండి. ఏ వ్యక్తి అయినా సరే, ఒకరోజు ఒక సహోదరుడు చనిపోయాడంట. చనిపోతే వాళ్ళ చెల్లెలంట, మా అన్నయ్యని అసలు సమాధిలో పెట్టొద్దు అంటుందంట. ప్రేమ పాపం, ఏం చేద్దాం? ఎంత చెప్పినా అమ్మ కాదమ్మా, పోయినోడు తిరిగి రాడమ్మా, ఆగమ్మా ఆగమ్మని ఎంత చెప్పినా వింటలేదంట. చివరికి పాస్టర్ గారు పాపం వచ్చి ఏం చేశాడు తెలుసా? రే ఈ అమ్మాయిని కూడా పెట్టండి పెట్లో అన్నాడంట. వామ్మో వద్దని చెప్పేసి పరిగెత్తుకుంటూ పక్కకు వచ్చిందంట. అందుకే పాత పాటలో ఒక పాట ఉంది, మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా అని. ఒక వ్యక్తి మరొక వ్యక్తి కోసం ప్రాణం పెట్టాల్సిన పరిస్థితి వస్తే నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఆ వ్యక్తి ప్రాణం పెట్టడానికి ఏమాత్రం అవకాశం. కానీ నిన్ను నన్ను మనలందరినీ ప్రేమించిన ప్రభువైన యేసుక్రీస్తు వారు కలువారి శిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని కనపరచుదాం. హల్లెలూయా. తన ప్రాణాన్ని పెట్టడానికి ఏ మాత్రం నిర్లక్ష్యం చేయలా, ఏ మాత్రం ఆలోచించలా, ఏ మాత్రం భయపడలా. ఇదిగో మీ అందరినీ పాపము నుండి, శాపము నుండి, లోకము నుండి, ఆ భయంకరమైన రోగముల నుండి, వ్యసనముల నుండి విడిపించడానికి నేనేమిస్తున్నానో తెలుసా? నా ప్రాణాన్ని ఇస్తున్నా అన్నాడు. హల్లెలూయా. నేను ఎంత హుషారుగా చెబుతున్నా, మీరు అంత గట్టిగా చెబుతున్నారు, కొంచెం గట్టిగా హల్లెలూయా. నా ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు మనలను ప్రేమించి చెప్పండి ఏం పెట్టాడు? చిన్న పనేనది? సులువైన పనేనా? అందరికి అనుకూలమైన పనేనా? అయితే ఇక్కడ మీకు ఒక రెండు విషయాలు చెప్పాలనుకున్నా. రోమా పత్రిక ఐదు ఎనిమిది ప్రకారం, ఇప్పటి వరకు మనం నేర్చుకున్న ప్రకారం, యేసు మన కొరకు ప్రాణం పెట్టాడు. ఓకే, పెట్టాడు కాబట్టి సిలువ శ్రమలు పెడుతున్నాం, పెట్టాడు కాబట్టి ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం, పెట్టాడు కాబట్టి యేసయ్య నా కోసం ప్రాణం పెట్టావు అంటున్నాం. ఆయన పెట్టాడు కాబట్టి ఈరోజు దేవుడి సన్నిధిలో ఉండవు. హల్లెలూయా. ఆయన నీ కోసం ప్రాణం పెట్టకపోతే ఇప్పుడు నువ్వు ఎక్కడుండేవాడు, నేను ఎక్కడుండేవాడు? అర్థమవుతుందా? ఆయన మన కొరకు